మన దేశంలో రాజకీయ నాయకులు అన్ని ఉచితంగా ఇస్తూ ఉంటారు, విద్య వైద్యం తప్ప. ఈ రెండు మాత్రం ఫ్రీగా ఇవ్వరు. ఎందుకంటే
పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయి బాగా చదివి కలెక్టర్లు ఇంజనీర్లు అయిపోతారు. అప్పుడు మీ గేదెలు ఎవడు కాస్తాడు, ఆవులను ఎవడు మేపుతాడు?
అది నిజమేనండి.
అందుకేరా ఆపుతుంది.
ఇక్కడ రాజకీయ నాయకులు తప్పేమీ లేదు. ఎన్నికలకు ముందు తాత్కాలిక అవసరాల కోసం ఇచ్చే డబ్బులు, ఉచిత పథకాలకు అలవాటు పడిన జనం సరైన నాయకుడిని ఎన్నుకోకపోవడం కేవలం జనం చేసిన తప్పే. ఎందుకంటే
మోసపోవటం వాళ్ళ తప్పు కానీ మోసం చేయటం నా తప్పు ఎలా అవుతుంది?
ఇక్కడ చదువులేనోడు వ్యాపారం చేసి కోట్లు కూడబెట్టే రాజ్యం వెళుతుంటే, చదువుకున్నోడు వాడి కింద గుమస్తా కింద పనిచేస్తున్నాడు. ఇక్కడ నువ్వు చదువుకోవాలంటే తాహతు కావాలి. నీ ప్రతిభ విజ్ఞానం ఇక్కడ పనిచేయవు. నీ కులాన్ని బట్టి నువ్వే పని చేసుకోవాలి, నువ్వు ఎలా బ్రతకాలి అనేది వ్యవస్థ నిర్ణయిస్తుంది. స్వార్థపరులు తమ ఆధిపత్యం కోసం వ్యవస్థను అలా డిజైన్ చేసుకున్నారు ఇక్కడ.
నమస్కారం అయ్యా.
నమస్కారం అయ్యా.
ఏంద్రా?
మా అమ్మాయి పద్మయ్య ఇంటర్మీడియట్ జిల్లాలో ఫస్ట్ వచ్చిందయ్యా. పై చదువులు కూడా చదువుతానంటుందయ్యా. కొత్తగా పెట్టిన కాలేజీలో సీట్ అడిగితే డబ్బులు అడుగుతున్నారయ్యా. మీరు మాట చెప్తే.
చదివించొద్దని చెప్పానా? వినర్రా? ఏ మీలాగా పని చేసుకుంటే తప్ప. భూమి మీద నిలబడి తాహతేందో తెలుసుకో. ఇవాళ చదువు, రేపు చదువుకు తగ్గ సంబంధాలు.
జగన్మోహన్ రెడ్డి లాంటి టార్చ్ బేరర్ ఎవడో వచ్చి ఈ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చేస్తాను, మీ బిడ్డల తరతరాలకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాను, మంచి భవిష్యత్తును ఇస్తాను, ఉచిత వైద్యాన్ని ఇస్తానని అంటే ఇక్కడ ఓట్లు రాలవు. ఉచిత రేషన్ ఇస్తా, నెలకు 1500 ఇస్తా, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా, బలాదూరుగా తిరగడానికి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇస్తా అంటే చాలు, ఓట్లు రాలుతాయి. మేము చదువుకునే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ లేక, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే ఆర్థిక స్తోమత లేక, తీరా అప్పో జప్పో చేసి స్కూల్లో జాయిన్ అయితే నెక్స్ట్ టర్మ్ ఫీజులు కట్టలేక బయట నిలబడిన సందర్భాలు చాలా ఉన్నాయి. మధ్యలో స్కూల్ మానేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీలో చాలా మందికి ఈ అనుభవాలు ఉండే ఉండొచ్చు. ఇప్పటికీ కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు దోపిడీకి గురవుతున్న తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకునే పేద విద్యార్థులు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోవాలి, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నత శిఖరాలను అందుకోవాలని గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కడితే, ప్రస్తుత గవర్నమెంట్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి ప్రైవేటీకరణ చేసి పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేసే ప్రయత్నం చేసింది. కట్టిన మెడికల్ కాలేజీలు కళ్లకు కనిపిస్తున్నా కూడా కట్టలేదంటూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. పూర్తయిన 5 మెడికల్ కాలేజీలకి ఫ్రీ మెడికల్ సీట్లు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రపోజల్ పంపితే మాకొద్దు అంటూ కూటమి ప్రభుత్వం లెటర్ రాసి పంపించింది. దీని వెనక అడ్డుకోకపోతే, ప్రజల్లో చైతన్యం రాకపోతే మన పేద మధ్యతరగతి కుటుంబాల్లోని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోకుండా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది.